నమస్తే శ్రీ శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ ఇప్పుడు మనకి మే నెల ఇరవై మూడో తారీఖు నుంచి బుధుడు వృషభ రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు ఎప్పుడైతే వృషభ రాశిలోకి బుధుడు ప్రవేశం జరుగుతుందో ఆ వృషభ రాశితో పాటు మిగతా వాళ్ళకి కూడా తన యొక్క ప్రభావాన్ని ఫలితాలను ఎలా ఇవ్వబోతున్నాడు ఈ బుధుడి యొక్క గోచార ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాల తదుపరి రాశి కన్యారాశి ఈ కన్యారాశిలో ఉండే వారి యొక్క బుధ సంచార గ్రహస్థితి ఎలా ఉంది అంటే కనుక ఈ స్వామివారు తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నారు తొమ్మిదవ స్థానం అంటే ఏంటి భాగ్యస్థానము భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నప్పుడు భాగ్యానికి ఏం తక్కువ భాగ్యం అంటే అదృష్టము విద్యాభ్యాసము ధార్మిక భావనలు గౌరవ ప్రతిష్టలు గౌరవ మర్యాదలు పేరు ప్రతిష్టలతో పాటు అన్నీ లాభ సూచనలే కాబట్టి ఏ రంగంలో ఉన్నవాళ్ళు కూడా ఈ సమయాన్ని వృధా చేసుకోకండి అయితే మరింత విశ్లేషించి చూసినట్టయితే బుధుడు భావ్యస్థానంలో సంచారం చేయడం వల్ల బాగా అనుకూలమైన కాలము మీకు మొదలైనట్టు లెక్క ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి అయితే అనుకున్న పనులు కొంచెం స్లోగా అయ్యే అవకాశం ఉంది అయినప్పటికీ వదలకుండా ముందుకెళ్ళే ప్రయత్నం చేసుకోండి ధర్మపదంగా కనుక మీరు ప్రవర్తించినట్టయితే విశేషమైన ఫలితాలు చూస్తారు కొంచెం అధర్మపరంగా కనుక వెళ్ళినట్టయితే అక్కడికక్కడే ఆగిపోయే అవకాశం కనబడుతోంది ఈ ధర్మానికి అధర్మానికి ఉన్న లైను ఆ గ్యాప్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేసుకోండి అయితే ధార్మిక క్షేత్రాల దర్శనం చేస్తారు పుణ్యకార్యాలు చేయడంలో మీకు ఆసక్తి పెరుగుతుంది అది ఎప్పుడైతే ఆసక్తి ఉందో తప్పనిసరిగా ఆ ప్రయత్నం చేసేసుకోండి అయితే మంచి గురువులు మేధావులతో మీకు పరిచయాలు ఏర్పడతాయి దాన్ని సద్వినియోగం చేసుకోండి మీకు గైడెన్స్ ఏదైనా కావాలి నాకు ఒక మార్గదర్శనం కావాలి అని గతంలో మీరు అనుకున్నట్టయితే కనుక అది ఇప్పుడు లభించే అవకాశం కనబడుతోంది పూర్వజన్మ ఫలితంగా కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలు మీకు కలుగుతాయి అది మీరు ఎక్స్పెక్ట్ చెయ్యరు అది మీ గత జన్మ తాలూకా ఫలితంలో వెదర్ ఇట్ ఈస్ గుడ్ ఆర్ బ్యాడ్ ఆ ఫలితాలు ఇప్పుడు మీకు ఆశ్చర్యాన్ని కలిగించే కొన్ని సంఘటనలు మీ జీవితంలో జరుగుతాయి మరీ ముఖ్యంగా విద్యా ఉద్యోగ ప్రయాణాల విషయాల్లో ఈ సం మార్పులు జరిగే అవకాశం కనబడుతోంది అవి మీరు రికగ్నైజ్ చేసే అంటే గుర్తెరిగే ప విషయాన్ని పెట్టుకోండి అంటే మీరు దాన్ని గమనించే ప్రయత్నం చూసుకోండి తర్వాత తండ్రి యొక్క ఆరోగ్యము గతంలో ఏదైనా ఇబ్బంది కలిగి ఉంటే కొంచెం ఇప్పుడు మెరుగవుతుంది లేదా అతనికి మా అలాంటివి ఏవైనా ఏర్పాట్లు చేయండి ఒకవేళ ఇబ్బందికరంగా ఉంటే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడం కానీ లేదా ఆపరేషన్ సిస్టమ్ అంటే ఆపరేషన్ చేయవలసిన పరిస్థితి ఏర్పడితే తక్షణమే వారి ఆరోగ్యం కోసం పాటుపడే ప్రయత్నం చేయండి తరువాత కోర్టు కేసులు లీగల్ ఇష్యూస్ ఏవైనా ఉంటే కనుక ఈ సమయంలో మీరు మీ వైపు ఫేవర్గా ఫలితాలను పొందే అవకాశం కనబడుతోంది కొన్నాళ్ళుగా మరుగున పడిపోయి కొన్నాళ్ళుగా అలాగా సాగుతూ ఉంటే కోర్టు కేసులు కానీ లీగల్ ఇష్యూస్ కానీ ఇప్పుడు ఈ సమయంలో బుధ సంచార సమయంలో అవి ఒక డెసిషన్కి వచ్చేసి అంటే ఒక తీర్పు మీ పక్షాన వచ్చేటట్టుగా కనబడుతోంది అయితే విద్యార్థులకు ప్రత్యేకంగా చెప్పదగినది ఏంటంటే ఇది మీకు చాలా మంచి సమయము హైయర్ ఎడ్యుకేషన్ కావచ్చు లిటరేచర్ వైపు కావచ్చు లేదా లా ఫిలాసఫీ ఇలాంటి విషయాలు సబ్జెక్టులు వారికి బుధగ్రహం యొక్క అనుగ్రహము ఈ సమయంలో పుష్కలంగా ఉండబోతోంది ఇలా చదివేవారు అస్సలు వృధా చేసుకోకండి అయితే చదువులో మీరు అటెన్షన్ పెంచుకోగలుగుతారు దీంతోపాటు అబ్రాడ్కు అడ్మిషన్స్కి అప్లై చేసుకోవాలి అంటే కనుక ఈ సమయము చాలా అత్యున్నతమైన సమయము వృధా చేసుకోకండి మరి ప్రత్యేకంగా విద్యార్థుల కోసం ఎందుకు చెప్పాను అంటే మీ కెరియర్ పరంగా మీరు ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని వీరి కోసం ప్రత్యేకంగా ఇది చెప్తున్నాను ఏ స్టూడెంట్ నిర్లక్ష్యం చేయకండి తర్వాత మీకు కొన్ని శుభ సూచనలు అంటే సలహాలు ఇస్తున్నాను శ్రద్ధగా స్టూడెంట్స్కి శ్రద్ధగా గురువులను ఫాలో అవ్వండి గురు సేవ చేసుకునే అవకాశం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా చేసుకోండి అయితే ఈ రాశిలో విద్యార్థులు తప్ప మిగతా వాళ్ళు బుధుడికి తులసి వనంలో దీపం వెలిగించండి అంటే బుధ ఆలయంలో కానీ లేదా బుధవారం రోజు మీ ఇంటి ఆవరణలో కానీ తులసి మాత దగ్గర దీపం ఉంచే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి దీంతో పాటు ఒక చిన్ని మంత్రాన్ని కూడా ఇస్తున్నాను దాన్ని కూడా చదువుకుంటే మరిన్ని సానుకూలమైన ఫలితాలు పొందుతారు ఓం వుద్ధ భగవతే బుధాయ నమ వృద్ధ బుద్ధ కాదు ఉ వి ఉ ఓకేనా ఓం వృద్ధ భగవతే బుధాయ నమ ఈ మంత్రాన్ని చాలా జాగ్రత్తగా నోట్ చేసుకుని చదువుకునే ప్రయత్నం చేసినట్టయితే ఏ ఏ పనిలో మీరు ముందుకు వెళ్ళాలనుకుంటారో ఆ సంకల్పంతో ముందుకు వెళ్ళి సక్సెస్ని సాధిస్తారు ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన బుధ సంచారం వలన ఫలితాలు పరిహారాలు సూచనలు నమస్తే ఏ అది ఇప్పుడు మెరుగయ్యే అవకాశం కనబడుతోంది నూతన గృహ నిర్మాణాలు కానీ లేదా ఇంటి డెకరేషన్ కానీ ఇన్ ఇంటీరియర్స్లో మార్చు మార్పు చేర్పులు చేసుకోవాలన్నా ఈ సమయము చక్కని సమయము ఆ ప్రయత్నాలు చేసుకోండి ఉద్యోగ విషయాల్లో గతంలో మీకు ఏమైనా టెన్షన్స్ ఉండి ఉంటే అవి తగ్గిపోయి సానుకూలంగా ఉండే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది అయితే కొంతమందికి వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంటి నుంచి పనిచేసేందుకు అవకాశాలు కానీ లేదా గతంలో మీరు ఏదైనా అప్లై చేసుకుంటే ఇప్పుడు మీకు యాక్సెప్ట్ చేసి అది మీకు వచ్చేటట్టుగా ఈ సమయంలో కనబడుతోంది ఇప్పుడు విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక చదువులో మీకు ఏకాగ్రత పెరుగుతుంది దీనితో పాటు ఈ మీరు కంబైన్ స్టడీ చేయడం కానీ లేదా ఆన్లైన్లో మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేసుకోవడం కానీ ఇలాంటి ప్రయత్నాలు ఏవైనా స్టూడెంట్స్ చేస్తే కనుక వాళ్ళకి ఇది అనుకూలమైన సమయము వెంటనే ఆ ప్రయత్నాలు చేసుకోండి అదే మీకు చెప్పదగిన సూచనలు ఏంటంటే బుధవారం రోజు మీ తల్లి గారికి ఎక్కువగా ఫేవర్గా ఉండేటట్టుగా ఉండండి అంటే ఎంత బయట మీరు ఇది చేసుకున్నా బయట పనులతో ఇబ్బందిగా ఉన్నా టైం లేకపోయినా ప్రత్యేకంగా బుధవారం రోజు మీ తల్లితో ఎక్కువ సమయాన్ని గడిపే ప్రయత్నం చేసుకోండి తరువాత ఆకుపచ్చని కూరలు ఆకుపచ్చని ఆకుకూరలు ఈరోజు మీ ఆహారంలో పెట్టండి అంతేకాని ఈరోజు మాత్రము నాన్ వెజ్ దగ్గరికి వెళ్ళకండి శాఖాహారులైతే సరే సరి మాంసాహారులు అయితే మాత్రము రోజుని మాంసాన్ని ముట్టకుండా ఉండే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచార రీత్యా బుధ సంచార ఫలితాలు పరిహారాలు సూచనలు అయితే ఓవరాల్గా ఈ బుధ సంచారము మనకి పన్నెండు రాశులకు బుధుడు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల ఈ ఫలితాలు మనకి ఉంటాయి అయితే ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మన ప్రేక్షకులకు తెలియజేస్తాను ఈ డేట్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి అయితే మే నెల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే అంటే మే ఇరవై మూడు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే బుధ సంచారము జరగబోతోంది ఈ సమయాల్లో మీరు ఏ పనులు చేసుకోవాలనుకున్నా నేను వివరించినట్టుగా మేషాది ద్వాదశ రాసుల వారికి ఎవరెవరు ఏ సమయంలో ఏ రంగంలో ఎలాంటి పనులు చేసుకోవాలి అనేది వివరంగా తెలియపరచాను ఏ పరిహారాలు చేసుకోవాలో కూడా సవివరంగా తెలియపరచాను ఇవి గోచార రీత్యా ఫలితాలు వాటిని అనుసరించి మీరు ఈ ఫలితాలను పొందాలి అని కోరుకుంటూ నమస్తే